లక్షలాది భక్తుల నడుమ అంగరంగ వైభవంగా బల్కంపేట రేణుక ఎల్లమ్మ అమ్మవారి కళ్యాణం కనుల పండుగగా జరగాలని మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. అమ్మవారి కళ్యాణ మహోత్సవానికి వచ్చే భక్తులు ఎలాంటి అసౌకర్యానికి గురికాకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. 1వ తేదీ అమ్మవారి కళ్యాణం, 2వ తేదీ రథోత్సవం సందర్భంగా శుక్రవారం ఆయన ఆలయం వద్ద వివిధ శాఖల అధికారులతో సమన్వయ సమీక్ష ఏర్పాట్లు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రశాంత వాతావరణంలో అంగరంగ వైభవంగా అమ్మవారి కళ్యాణం దర్శించే విధంగా అన్ని ఏర్పాట్లు చేస్తామని వెల్లడించారు. అమ్మవారి కళ్యాణాన్ని తిలకించేందుకు నగరం నుండి కాకుండా వివిధ ప్రాంతాల నుండి లక్షలాది మంది భక్తులు వస్తారని అన్నారు. వివిధ ప్రాంతాల నుండి లక్షలాది మంది భక్తులు వస్తారని ఎలాంటి ఇబ్బందులు తలవకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ కేతినేని సరళ, ఆలయ ట్రస్టీ కొత్తపల్లి సాయిబాబు గౌడ్, ఆలయ సూపరింటెండెంట్ హైమావతి, వివిధ శాఖల అధికారులు, SR Nagar CI Srinath Reddy, SI Shravan Kumar, Ameerpet division TRS అధ్యక్షులు Mutyala Hanumantharao, Sanath Nagar division general secretary Puttala Shekar, BRS senior నాయకులు అశోక్ యాదవ్, ప్రవీణ్ రెడ్డి, సురేష్ గౌడ్, గోపిలాల్ చౌహాన్, కూతురు నరసింహ, పీయూష్ గుప్తా, ఆకుల రాజు, కట్టా బలరాం, బి రాజు, సంపత్, భాషాలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఆల్ డిపార్ట్మెంట్స్ సార్ మా కోఆర్డినేషన్తో ఉంది. అయితే మనకి ఏంటంటే మనకి అంటే ఫంక్షన్ దగ్గరికి వస్తుంటే కూడా మనకి కొన్ని పనులు కావాలి సార్. అయితే మనకి ఏంటంటే ఫండ్స్ రిలీజ్ కాలేదు, అవి ఇవన్నీ కొంచెం ప్రాబ్లం అని చెప్పేసి ఆర్ఎంపీ వాళ్ళు చెప్పారు. అవన్నీ కూడా కొంచెం మేము ఏదైతే రిక్వెస్ట్ లెటర్స్ పెడతామో ఆల్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు కొంచెం మాకు కోఆపరేట్ చేస్తే మేమే ఎక్కువ, మీకంటే మేమే ఎక్కువ ఇన్వాల్వ్ కావాల్సి వస్తుంది దీంట్లో. మీరు అన్నీ చేస్తేనే మేము దాని తగ్గట్టుగా మన కళ్యాణం రోజు కానీ తర్వాత రథం పొజిషన్లో కానీ మేము చూసుకుంటాము. ఈ మనకి బ్యారికేడింగ్ సార్ లాస్ట్ ఇయర్ అయితే చాలా మంచిగా అయింది. మనకి ఎక్కడే కానీ భక్తులకు ఇన్కన్వీనియంట్ కాకుండా కొత్తగా కూడా కొంచెం చేయించినాం సార్. ఈ ఇయర్ లాస్ట్ ఇయర్ మనకి కొంచెం ప్రాబ్లం అయింది సార్. ఏదైతే కళ్యాణ టికెట్స్ ఉంటాయో అక్కడ కొంచెం ప్రాబ్లం అయింది సార్. అది ఈసారి ఆర్ఎంపీ వాళ్ళతో మాట్లాడుకొని బ్యారికేడింగ్ ఈసారి ఏదైనా మార్పులు చేసుకొని సార్ అదొకటే మనకి లాస్ట్ ఇయర్ సార్. ఎక్కడ కూడా ఎక్కడికైనా లైన్లో కానీ ఎక్కడ వాటర్ ప్రాబ్లం కానీ ఎక్కడ ఏం కాలేదు సార్. ఈసారి ఆ చిన్న ఇన్సిడెంట్ కూడా కాకుండా మా డిపార్ట్మెంట్ తరఫున మేము అన్నీ కూడా సెక్యూర్ చేసుకుంటాం సార్. అట్లనే స్ట్రీట్ లైట్స్ మేడం సార్ చెప్పినట్లు మాకు మేము చాలా డార్క్ ప్లేసెస్
ఇంకా పాస్ ఇవ్వండి, 5 మందికి ఇస్తే ఇవ్వండి. ఇక్కడ బోనం తీసుకునే వాళ్ళు మాత్రం ఇక్కడ సిఐ గారు ఒక ఎస్ఐ గారిని ఇక్కడ పెట్టి అందరు ఇదే ఏరియాలో ఉంటారు, వేరే వాళ్ళు ఉండరు కాబట్టి ఇబ్బంది లేదు.
అది ఇంకో నా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు బోనాలకి కానీ శివశక్తులు కానీ పెట్టే లైన్ ఏదైతే ఉంటుందో అది కొంచెం ట్రాఫిక్ వాళ్ళు కానీ కొంచెం మనం ప్రాపర్గా చేస్తే దాన్ని రూట్ మ్యాప్ మీరు.
ఇక్కడికే నేను లైన్ ప్లాన్ చేస్తాను. బల్కంపేట ఎల్లమ్మ వారి కళ్యాణం, అమ్మవారి కళ్యాణం 2014 ముందు మామూలుగా ఈ ప్రాంతంలో జరిగేటువంటి కళ్యాణం ఈ రోజు అంగరంగ వైభవంగా రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా విశ్వవ్యాప్తంగా కూడా కొన్ని లక్షలాది మంది సమక్షంలో జరిగేటువంటి మరి ఈ యొక్క లక్షలాది మంది సమక్షంలో జరిగేటువంటి ఈ యొక్క కళ్యాణం ఏర్పాట్ల విషయంలో మరి ప్రభుత్వ సహకారంతో పాటు అన్ని డిపార్ట్మెంట్ల సహకారం తీసుకొని అంగరంగ వైభవంగా భక్తులకు ఎటువంటి ఆటంకాలు ఇబ్బందులు లేకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలన్న ఉద్దేశంతో అందరు అధికారులతోని మరి ఇప్పుడు రివ్యూ చేయడం జరిగింది. అధికారులు కూడా వేరియస్ డిపార్ట్మెంట్, ఎండోన్మెంట్ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ట్రాఫిక్ కావచ్చు, మరి అదేవిధంగా health department, GHMC, water works, మన ఆల్ డిపార్ట్మెంట్స్ ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకొని వచ్చే భక్తులకు ఎటువంటి ఆటంకాలు ఇబ్బందులు లేకుండా స్థానిక ప్రజల్ని కూడా గౌరవించే విధంగా ఇక్కడ కూడా స్థానికంగా కుల సంఘాలు ఉన్నాయి, అమ్మవారిని దేవాలయాన్ని నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు. రెండోది మా జోగినీలు వాళ్ళు కూడా ఎటువంటి, ఎందుకంటే వాళ్ళు అమ్మవారు భక్తులుగానే చరిత్రలో ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా వాళ్ళ దాంట్లో కళ్యాణం వచ్చే వాళ్ళు ఎవరు, లేకపోతే ఇక్కడ బోనాలు తీసే వాళ్ళు ఎవరు, ఆ రెండు కేటగిరీల కింద వారి టైమింగు వారితో మాట్లాడి వారికి పాసెస్ కూడా ప్రియారిటీ ప్రకారం ఇవ్వడం జరుగుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ చుట్టుపక్కల ప్రాంతాల కొంతమంది పెద్దలు కొన్ని లక్షలాది మందికి అన్నదానం చేస్తారు. లక్షల మంది భక్తులు మరి తెలంగాణ ప్రాంతమే కాకుండా ఆంధ్రప్రదేశ్ కానీ దేశ విదేశాల నుంచి కూడా వస్తారు కాబట్టి అందరికీ కడుపు నిండా భోజనం పెట్టేటువంటి కార్యక్రమం చేస్తారు కాబట్టి వారు కూడా ఎటువంటి ఆటంకాలు లోటు లేకుండా మంచినీటి సౌకర్యంలో కానీ, ఎలక్ట్రిసిటీ విషయంలో కానీ, రెండోది టెంపుల్కు సంబంధించి సీసీ కెమెరాస్ కూడా మొత్తం ఈ బల్కంపేట ఇక్కడ టెంపుల్ అనే సీసీ కెమెరాస్ ఉన్నాయి. పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకొని ఆ కార్యక్రమాలను చేసుకోవడం జరుగుతుంది. నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఇది రాజకీయాలకు అతీతంగా కుల మతాలకు అతీతంగా జరిగేటువంటి గొప్ప కార్యక్రమం కాబట్టి మనందరము వచ్చే భక్తులకు సహకరిద్దాం. లక్షలాది మంది వస్తున్నటువంటి భక్తులకు మన సేవలు అందిద్దామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి తప్పకుండా మీడియా కూడా పూర్తి స్థాయిలో సహకరించవలసినటువంటి అవసరం ఉన్నది. బ్రహ్మాండంగా మరి క్యూ లైన్లు ఉంటాయి. ఉన్న స్థలం మాత్రం చాలా తక్కువ స్థలం, వచ్చే భక్తుల సంఖ్య మాత్రం లక్షలాదిగా వస్తున్నటువంటి సంఖ్య కాబట్టి దయచేసి అందరూ కోఆపరేట్ చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. 1వ తారీఖు జూలై అమ్మవారి కళ్యాణమైన నెక్స్ట్ డేనే ఇక్కడ నుంచి అమ్మవారి రథయాత్ర కూడా భారీ ఎత్తున బయలుదేరుతుంది కాబట్టి దానికి కూడా అందరు సహకరించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తాను.